మహేష్ గారు, అంటే ఇక్కడ భోజనానికి సంబంధించి ఆర్డర్స్ ఎట్లా తీసుకుంటారు, మెనూ ఎలా తీసుకుంటారు, కుకింగ్ సంబంధించి మనకి ఎంతమంది అవైలబుల్ ఉన్నారు, అందులో ఎక్స్పర్ట్ ఏ విధంగా వాళ్ళు ఎన్నాళ్ళ నుంచి సర్వ్ చేస్తున్నారు, ఏంటి ప్రత్యేకతలు ఏంటి?
సో మన దగ్గర ఉన్న షెఫ్లందరూ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నారండి క్యాషువల్గా. Because of one of the partner Rama మ్యామ్కి hotel ఉంది యాక్చువల్లీ, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నారు. సో అదేవిధంగా మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే కంప్లీట్లీ హోమ్లీ స్టైల్. సో ఒక పచ్చడి నుంచి కూడా ఏది కట్ చేసిన ప్యాకెట్ రాదు, పొడుల నుంచి కూడా. సో అదేవిధంగా ఫ్రెండ్లీ బడ్జెట్ సార్ యాక్చువల్లీ ఎవరికి వచ్చినా సరే. మేము వన్ ల్యాక్కి చేసిన రోజులు ఉన్నాయి, వన్ పాయింట్ ఫైవ్ చేసిన రోజులు ఉన్నాయి, సిక్స్ ల్యాక్ ప్యాకేజ్ కూడా చేసిన రోజులు ఉన్నాయి సార్. సో మీ బడ్జెట్ ఎంత?
అంతా అరిటాకు భోజనాలు.
అంతా అరిటాకు భోజనాలు, అరిటాకు మొత్తం నిండిపోతుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా ప్రామిస్ చేస్తున్నాను, అరిటాకు మొత్తం నిండిపోయింది.
ఓ
So each and everything twenty to twenty five varieties of food అనేది సర్వింగ్ ఉంటుంది. Twenty to twenty five even though star hotel menu కన్నా చాలా పెద్దది మెన్యూ. సో ఈవెన్ అట్లాగే మీకు ఏదైనా కావాలా కస్టమైజేషన్
ఇప్పుడు ఆత్రేయపురం పూతరేకులు తాపేశ్వరం కాజా
కావాలి, but hundred percent I will arrange each and everything. So ఏదైనా ఇప్పుడు కృష్ణా జిల్లాలో ఒక ఫుడ్ బాగుంటుంది ఫేమస్. సో మా I'm from Vijayawada actually, but మా మా దగ్గర ఫేమస్ ఉలవచారు క్యాషువల్గా. సో ఇక్కడ అందరూ రాజమండ్రిలో గుత్తి వంకాయ పెడతారు, బట్ మనం మాత్రం గుత్తి వంకాయ ఉలవచారు పెడతాం. సో మెన్యూ కూడా డిఫరెంట్ ఉంటుంది. లేదు లేదు మహేష్ గారు నాకు ఈ మెన్యూ వద్దు, నాకు వేరే మెన్యూ కావాలి, మీరే రాసుకుని వచ్చేయండి అంటారు. ప్రైస్ పెంచను, అదే ప్రైస్.
ఓకే.
ఓకే సార్, ఏదైనా ఫ్రెండ్లీ బడ్జెట్ అంతే. సో ఈవెన్ బ్యాంక్వెట్స్లో కూడా పైన మనకి మొత్తం రెండు హాల్స్ ఉన్నాయి సార్. వన్ ఒక హాల్లో వచ్చి మనకి ఫంక్షన్ చేసుకుంటాం, ఒక హాల్లో బంతి భోజనాలు. సో ఇదే హాల్లో సో బంతి భోజనాలు పది నుంచి పద్నాలుగు మంది కుర్రోళ్ళతో మొత్తం సర్వింగ్ ఉంటుంది. ఎక్కడ కూడా హైజీనిక్ విషయంలో కానీ సో ఇది ఏ విషయంలో కూడా అసలు తగ్గను సార్. వన్ రూపీ పోయినా పర్లేదు అనుకుంటా అనుకుంటా కానీ సో వచ్చిన ఎవరైతే నా క్లయింట్స్ ఉన్నారో అందరూ హ్యాపీగా వెళ్ళాలి. సో ఇప్పుడు చేసిన ఒక ఇరవై ఫంక్షన్లు చేసి ఉంటాను సార్. ఇరవై ఫంక్షన్లో కూడా వాళ్ళందరూ లాస్ట్లో నేను ఒక వర్డ్ వర్డ్ చెప్తా వాళ్ళకి, thanks Mahesh చెప్పండి అంతే, ఇంకేం వద్దు నాకంట క్యాజువల్గా. సో అదే చెప్పించుకుంటున్నాను సార్, అదే కావాలంతే వాళ్ళతో. అంటే వాళ్ళు హ్యాపీ అయితేనే కదా సార్. సార్ ఫంక్షన్ మీది, మీరు ఒక వంద మందిని తీసుకొస్తారు, వంద మంది హ్యాపీ లేకపోతే మీకు ఆ ఫంక్షన్ చేసి ఎలాంటి ఫంక్షన్ చేసావేంట్రా అంటారు.
ఫంక్షన్ ఎలా చేసినా ఫుడ్ అన్నది ఇంపార్టెంట్. ఆ ఫుడ్ని బట్టి చాలా బాగా జరిగింది, బాగా జరగలేదనేది టాక్ వస్తుంది బయట.
Yeah yeah of course, yeah yeah అవును అవును సార్, అవును
మీ మీద డిపెండ్ అయి ఉంది అంతా.
యాక్చువల్గా నువ్వు రామనారాయణ గారికి ఒక ఫంక్షన్ చేయాలి.
కంప్లీట్గా నా మీద ఖచ్చితంగా సార్. అంటే లైక్ ఎలా
సార్, మీ ఇంట్లో నెక్స్ట్ ఫంక్షన్ ఇక్కడే బుక్ చేయాలి.
అలాగే
అంటే నేను భరోసా ఇస్తాను సార్. అంటే లైక్ ఏది ఏ విషయంలో అయినా మీరు వెళ్ళిపోండి అంటారు దగ్గర నుంచి, మీరు వెళ్ళి హ్యాపీగా ఆ రోజు ఫంక్షన్కి రండి, మీరు హ్యాపీగా నవ్వుకుని వెళ్ళిపోండి, that's it. నా కాన్సెప్ట్ అదండి. అంటే మాట్లాడినంత వరకు మాట్లాడేసి అడ్వాన్స్ తీసుకున్నాక మిమ్మల్ని వదిలేసి అట్లా కాదండి, కంప్లీట్లీ హాస్పిటాలిటీ. సో ఇంకా నా నా ఇంటి ఫ్యామిలీ, సో నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ మెంబర్లా చూస్తాను.
ఇప్పుడు ట్వంటీ దాకా జరిగే ఫంక్షన్స్ అంటున్నారు కదా, ఫీడ్బ్యాక్ గురించి కూడా బాగానే చెప్పారు.
యా యా
ఆ, బాగా మీకు నచ్చిన ఇందులో ఫంక్షన్ ఏంటి?
నో నో సార్, నాకు నాకు అన్ని అన్ని ఫంక్షన్స్ నాకు ఒకటే సార్. Because అంటే వీళ్ళు యాభై వేలకే చేసుకున్నారు కదా, వీళ్ళు ఫైవ్ ల్యాక్స్కి చేసుకున్నారు కదా, అట్లా ఉండదు.
సేమ్ అందరికీ ఒకటి.
సో అందరూ అందరూ నా ఫ్యామిలీయే. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇప్పటికీ కూడా స్టిల్ now నేను ఫోన్ చేస్తే చెప్పండి మహేష్ గారు అంటారు, అంతే. ఇంకేదున్నా సరే నాకు it's like very good person sir actually. Because అంత హాస్పిటాలిటీ ఇచ్చాను, అంతే విధంగా వాళ్ళని చూసుకున్నాను. సో ఆ పీపుల్స్ అంటే నాకు చాలా ఇది ఇష్టం అంతే ఫస్ట్ నుంచి కూడా, అంటే కింద లెవెల్ నుంచి లెవెల్ వరకు అప్.
ఈ ఫుడ్ ఐటమ్స్ సంబంధించి ఇంకా ఆ, మీ దగ్గర యూనిక్గా ఉన్న ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఆయన అక్కడ వెళ్దామా? ఫుడ్ మెనూ కావాలా?
మెనూ ఏమైనా ఉందా?
ఫుడ్ యా ఫుడ్ మెను కింద ఉంటుంది సార్ యాక్చువల్లీ. సో మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉలవచారు, క్రీము, పళ్ళు, పచ్చళ్ళు, yeah yeah of course any want ఇది కావాలి.
ఏదైనా నార్త్ ఇండియా, సౌత్ ఇండియా ఏదైనా?
మొన్న గెస్ట్ క్యాషువల్గా క్యాషు మామిడి కూర చేయగలరని అడిగారు. But I don't know actually.
Okay okay, అలా డిఫరెంట్ పీపుల్ ఉంటారు.
But Rajahmundry special, Rajahmundry special ఒక కళ్యాణ మండపంలో చూసారంట మామిడికాయ క్యాషు కర్రీ. నేను ఎప్పుడు వినలా రియల్గా, కానీ చేసి ఇచ్చా వాళ్ళకి.
సాటిస్ఫై
అద్భుతం, not satisfied, it's a delicious food అంతే. చేస్తానంటే చేస్తాం, లేదు అవ్వదంటే ఇంకా అవ్వదు, అట్లా ఉంటుంది.
ఓపెన్గానే వాళ్ళతో డిస్కస్.
సో ఓపెన్ సార్, అంటే ఏదైనా జెన్యున్, వెరీ హానెస్టీ. ఎక్కడైనా సరే one hour two hour late అయినా ఏసీలు ఆఫ్ చేయడం అట్లా ఏం ఉండదు సార్. కంటిన్యూ లైట్స్, ఏసీస్ అన్నీ ఆన్లైన్ ఉంటుంది. నేను ఒక డిన్నర్ పార్టీ జరిగితేనే ఒంటి గంటకి వెళ్ళిన రోజులు ఉన్నాయి సార్. లంచ్ అంటే కామన్ అండి, ఇక్కడే ఉంటాం కాబట్టి నో ఇష్యూస్. సో అంటే మన హాల్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే దేనికి కూడా ఒక్క రూపాయి అడిషనల్ ఛార్జ్ అని తీసుకోండి సార్. ఫోర్టీన్ మెంబర్స్ పిల్లలు వచ్చారు, వాళ్ళు కొంచెం అమౌంట్ ఇవ్వండి, హౌస్ కీపింగ్, మెయింటెనెన్స్ ఇట్లా ఏం ఉండదండి. ఖచ్చితంగా ఎంత ఎంతైతే ప్రైస్ చెప్పానో ఆ ప్రైస్కే నేను లాక్, ఎక్స్ట్రా అమౌంట్ తీసుకో. That's it sir.
చాలా చోట్ల అంటే ఈ మామూలు ఇచ్చి కూడా సరిపోతుంది.
అది అసలు నేను ఫస్ట్ నేను గెస్ట్కి నేను కూర్చోబెట్టినప్పుడే చెప్తాను సార్ what is what అనేది. సో ఇవన్నీ కూడా చెప్పాలి కదా సార్ వాళ్ళకి. సో ఇవన్నీ కలుపుకున్న ఒక పదివేలు అవుతుంది. అక్కడేమో పదివేలు తగ్గింది అనుకుంటాం, మన దగ్గర ఇది ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే నేనే ఆర్గనైజ్ చేస్తాను, నా చేతుల మీద నా ఫింగర్స్ మీద వెళ్తుంటుంది. సో ఈచ్ అండ్ ఎవరి వీడియోగ్రఫీ అవ్వచ్చు, photography, albums, so jewellery, lehenga, whatever it sir. One week నుంచే నేను గెస్ట్ని ఫాలోఅప్ చేస్తాను, వన్ వీక్ నుంచే.
వడ్డనకు సంబంధించి ఎలా ఉంటుంది? వడ్డన అన్నది చాలా ఇంపార్టెంట్. అంటే మళ్ళీ అడిగి వేయడం చాలా పెళ్ళిళ్ళలో ఏంటంటే అంత మెకానికల్గా అయిపోతుంది, మళ్ళీ
ఎస్ సార్. సార్ సార్ నాకు
సాజిద్
రెండోసారి.
నాకు నేను చేసిన పార్టీ వంద మంది పార్టీ అయినా పన్నెండు మంది కుర్రోళ్ళని పెడతా, వంద మంది అయినా నాకు డబ్బులు అమౌంట్ కాదు సార్ మ్యాటర్.
సాజిత ఎస్.
ఇక్కడ వంద మంది పార్టీ అయినా సరే వాళ్ళందరూ సాటిస్ఫై. ఇరవై నాలుగు రకాల ఐటమ్స్ సార్. ఎంతమంది అంటే నేను పరుగు నేను పరుగు పరుగులు పరుగులు పెడతా. సో అందరూ, సో ఈవెన్ దో మా మేనేజింగ్ డైరెక్టర్స్ కూడా సర్వింగ్ చేసిన వాళ్ళు ఉన్నాయి. సో ఎందుకంటే అది మా ఇంటి ఫంక్షన్ కదా, మీ ఫంక్షన్ కదా యాక్చువల్లీ. సో అట్లా చూసాం కాబట్టి ఇంత సక్సెస్ అయ్యింది ఫంక్షన్స్లో కేవలం. యా, thank you అండి.
ఇంకొక హాల్ కూడా ఉంది, అది కూడా చూద్దాం రండి.
<laughs>
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.